మన కావలి క్యాండిల్ ర్యాలీకి వచ్చినటువంటి పుర ప్రముఖులకు, ప్రజలకు, మన సోదరీమణులకి, విలేకరులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదుగుతుందని మన ఇండియా, మన భారతదేశము. దీన్ని చూసి ఓర్వలేక, తట్టుకోలేక, తిండికి కూడా అల్లాడుతున్న, తిండి గింజలు కూడా లేకుండా అల్లాడుతున్న ఒక చిన్న దేశం పాకిస్తాన్ దేశము. ఈ దేశం భారతదేశంలో రకరకాల మతాలు ఉండరు, అందరూ క- కలిసికట్టుగా ఐక్యంగా ఉండరు, గొప్పగా ఎదుగుతుందనే ఉద్దేశంతో మనలో రకరకాలుగా కలతలు సృష్టించాలని, మనల్ని ఇబ్బందులు పెట్టాలని. అదేవిధంగా ఈ మధ్య కా కాశ్మీర్ కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. తి- ఇదంతా కూడా చూసి ఓర్వ లేకుండా వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంలో అమాయకులైన ప్రజల్ని, వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు, అమాయకుల్ని నిలువునా పొట్టలు పెట్టుకున్న పొట్టలు పెట్టుకున్నారు. ఇది చాలా దుర్మార్గపు చర్య. దీన్ని ప్రస్తుతం ప- మన భారతదేశం ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దీనికి తగిన శాస్తి, తగిన బుద్ధి వాళ్ళకి వస్తుందని కూడా, తగిన శాస్తి జరుగుతుందని కూడా తెలియజేస్తూ మన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబానికి దేవుడు అన్ని విధాల సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాం.